ఛాన్స్ ఇచ్చిందే మళ్ళీ మా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కదా అన్న.
మీరే
కొడంగల్ కొడంగల్లో ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ సిక్స్ మంత్స్కు ఎయిట్ మంత్స్కు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి. మళ్ళీ ఆయనకు ఎంపీ టికెట్ ఇచ్చినారు, గెలిచిండు. దాని తర్వాత అధ్యక్షుని పోస్ట్ చేసుకున్నాడు. దాని తర్వాత సీఎం అయ్యిండు కదా అన్న.
అంటే ఇప్పుడు సరే మీకు సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు ఆయన, ఏమైనా పని చేసిండా ఇక్కడ?
అన్న ఏమో అన్న, ఇప్పటిదాకా అయితే మల్కాజ్గిరికి ఆయన వచ్చింది లేదు. ఎత్తి ఒక తట్టడి మట్టి ఎత్తి పోసింది లేదు. ఒక గడ్డపార తెచ్చి ఇట్లా కొట్టి ఇట్లా పునాది బేస్మెంట్ ఏమో వేసినాం అన్నట్టు ఒక పని చేసింది లేదు, ఆయన వచ్చింది లేదు అన్న ఇప్పటిదాకా.
నిజమేనా నువ్వు చెప్పేది?
సరే అన్న, మేము అబద్ధం ఎందుకు చెప్తాం, మీరు కనుక్కోండి. నేను ఒకరిని చెప్పుడు కాదు, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ మొత్తం తిరిగి కనుక్కోండి. ఎప్పుడు మేమైతే ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీలో అయితే ఎప్పుడు చూడలేదన్న, రాలేదన్న.
ఎప్పుడు రాలేదా నిజంగానే రేవంత్ రెడ్డిని? సరే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి, ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసారు, ప్రచారాలు తిరుగుతూ ఉన్నాయి.
అన్నా అన్నా తెలుసా బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు మొన్నటిదాకా మన ఆయన పేరేం పేరు అన్న, రాగి లక్ష్మారెడ్డి ఆయనకి ఇచ్చినారు.
తెలుసా నీ క్యాండిడేట్లు? బీఆర్ఎస్ నుంచి ఎవరు ఉన్నారు? రాగిడి లక్ష్మారెడ్డి,
చేవెళ్ళ నుంచి తెచ్చి మరి రాజశేఖర్ రెడ్డి వాళ్ళ పట్నం మహే మహేశ్వర్ రెడ్డి వాళ్ళ మిస్సెస్కి ఇచ్చినారు.
పట్నం మహేందర్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి
వాళ్ళ మిస్సెస్కి ఆయనకి ఇచ్చినాడు. భారతీయ జనతా పార్టీ నుంచి ఈటల రాజేందర్ అన్నకి ఇచ్చినారు.
ఈటల రాజేందర్. ఎట్లా ఉంది మరి ముగ్గురిది? ఎవరు ఏమనుకుంటా ఉన్నారు?
ఇప్పుడు మా ఒపీనియన్ అయితే ఈటల రాజేందర్ అన్న గెలుస్తాడు అనుకుంటున్నాం అన్న. ఎందుకు ఎందుకంటే ఈటల రాజేందర్ అన్న గతంలో టీఆర్ఎస్ ఉద్యమం టైం నుంచి ప్రజలను ఉన్నాడు.
ఈటల రాజేందర్.
కోవిడ్ టైంలో కూడా హాస్పిటల్ ఇంట్లోకించి బయటికి ఎవ్వరు వెళ్ళలేని పరిస్థితిలో ఇంట్లోకించి బయటికి వచ్చి ప్రజల్లో ఉండి హాస్పిటల్లో అన్నీ తిరుగుకుంటా పని చేసుకుంటా ఉన్న మనిషి కరోనా టైంలో ఎప్పటికైనా ప్రజల్లో ఉంటాడన్న, అటువంటి మనిషికి గెలిపిస్తారు అనుకుంటున్నాం అన్న.
అప్పుడు కరోనా టైంలో. సరే ఇప్పుడు మన దేశానికి ఎంపీ ఎలక్షన్ అంటేనే దేశానికి ప్రైమ్ మినిస్టర్ డిసైడ్ చేసే ఎలక్షన్.
ఆనా
మన దేశానికి ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీ ఉంటే బెటరా, నరేంద్ర మోడీ ఉంటే బెటరా?
రాహుల్ గాంధీ ఎక్కడ ఉన్నాడు అన్న? నరేంద్ర మోడీ అయితే అఫీషియల్గా మనకు తెలుసు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నుంచి ఓల్డ్ ప్రైమ్ మినిస్టర్ అంటే తెలుసు నరేంద్ర మోడీ అని. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ డిక్లేర్ అయిపోయింది అన్న, ఆయననే ప్రైమ్ మినిస్టర్ అవుతాడని.
అరే ఆయనే కదా దేశమంతా తిరుగుతా యాత్ర చేస్తా
పద్నాలుగు మంది ఉన్నారు అన్న, పద్నాలుగు మంది ఉన్నారు. మమతా బెనర్జీ ఏం కావాలా, అఖిలేష్ యాదవ్ ఏం కావాలా, ములాయం సింగ్ యాదవ్ ఏం కావాలా, నితీష్ కుమార్ ఏం కావాలా, మళ్ళీ కేజ్రీవాల్ నేనైతా అని కూర్చున్నాడు. ఇప్పుడైతే పోయి తీఆర్లా తీఆర్ జైల్లో కూర్చున్నాడు అన్న.
ప్రైమ్ మినిస్టర్.
ఇప్పుడు వీళ్ళందరూ కూటమయ్యారు కదా అన్న, ఇప్పుడు నేనైతా నేనైతా అని కూర్చున్నారు. రాహుల్ గాంధీ పేరు అఫీషియల్గా డిక్లేర్ అయింది ఉన్నదా? ఆయన నేనే ప్రధానమంత్రి అవుతా అని డిక్లేర్ చేసిండ్రా మళ్ళా కాంగ్రెస్ పార్టీ.
అందుకే కష్టపడతా దేశమంతా యాత్ర చేస్తున్నాడు కదా, జోడో యాత్ర తిరుగుతూ ఉన్నాడు కదా.
భారత్ జోడో యాత్ర అంటే భారత్ ఎందుకు విడగొట్టిరు మీరు, మళ్ళీ ఎందుకు కలుపుతా అని తిరుగుతున్నారు మీరు? అంటే విరగొడతారు మీరే, కలుపుతామని మేమే. మళ్ళీ ఇప్పుడు కొత్త యాత్ర స్టార్ట్ అయింది, భారత్ జోడో న్యాయ యాత్ర. అంటే అన్యాయం ఏం జరిగింది భారత్కి అది చెప్పాలి కదా. చేసిందే మీరు, మీ ఫ్యామిలీ, మీ తాతలు, మీ ముత్తాతలు మీరే చేసింది కదా అన్న. అంటే మీరే అన్యాయం చేస్తారు, మరలా న్యాయం మీరే చేస్తారా? భారత్కి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత న్యాయం అయిందన్న,
ప్రైమ్ మినిస్టర్గా.
అది అందరికీ తెలుసా అన్న.
అరే వాళ్ళు వాళ్ళు ఏమంటా ఉన్నారంటే నరేంద్ర మోడీ చేసింది చాలు, ఇక మోడీ అంటేనే ఒక కేడి అని చెప్పి తిడతా ఉన్నారు, నువ్వు ఇట్లా అంటా ఉన్నావు.
మీకు మీ అది అన్నోళ్ళకి అన్న. ఇప్పుడు అందుకే నాన్న టూ టైమ్స్ భారీ మెజారిటీతో గెలిపించారు. ఇప్పుడు అదే చెప్తున్నా అన్న, ఇప్పుడు ఈసారి నాలుగు వందల ప్లేస్ నాలుగు వందల ప్లేస్ ఎందుకు అంటున్నారంటే ఇప్పుడు మొన్న జనరల్ ఎలక్షన్స్ అయినాయి అన్న, కేసీఆర్ ఓడిపోయిండు. కేసీఆర్ హండ్రెడ్ హండ్రెడ్ పైన నేను కొడతా, హండ్రెడ్ పైన నేను సీట్లు కొడతా అని అన్నాడు. ఇప్పుడు అదే ఆప్కి అదాలత్ రజత్ శర్మతో కూర్చొని రేవంత్ రెడ్డి అదే టాపిక్ తీసిండు. రేవంత్ మొన్న దాకా కేసీఆర్ నేను వంద సీట్లు కొడతా వంద సీట్లు అని కొడతా అన్నాడు, ముప్పై తొమ్మిది కొట్టిండు అని చెప్పిండు. ఇప్పుడు అదే భారతీయ జనతా పార్టీ నాలుగు వందలు నాలుగు వందలు అంటుండు, ఇది కూడా అట్లనే అవుతుంది అంటుండు. ఇప్పుడు ఉన్నాయి కదా అన్న ఎలక్షన్ చూస్తాం కదా,
అంటే నేను నేను చాలా మందిని అడుగుతా ఉన్నా, ఏమంటున్నా అంటే ఎవరు అడిగినా కూడా నీలాంటి వాళ్ళు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అంటా ఉన్నారు.
నరేంద్ర మోడీ చేసిన పనులు అట్లా ఉన్నాయి కదా అన్న, అభివృద్ధి అయింది దేశంలో. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడండి మీరు, భారత ఆర్థికంగా ఏ ఏ పరిస్థితులు ఉన్నట్టు చూడండి. ఫిఫ్త్ ప్లేస్లో ఉంది ఇప్పుడు, థర్డ్ ప్లేస్లో తెస్తా అన్నాడు. థర్డ్ ఏ తెస్తాను కాదు, టూ కూడా కావచ్చు, నెంబర్ వన్లో కూడా కావచ్చు జీడిపిలో.
అంతే సరే, ఇప్పుడు నువ్వేమంటావన్నా, మన దేశానికి ప్రైమ్ మినిస్టర్గా ఎవరు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను?
చెప్పన్నా. మన దేశానికి పదేళ్ళ నుంచి పరిపాలన బాగానే ఉంది. నరేంద్ర మోడీ పరిపాలన ఏమి బాగానే బాగానే చేస్తుండు, పర్వాలే.
నరేంద్ర మోడీ బాగానే ఉంది, పర్లేదు.
ఏది ఏది ఏం ఏం జరిగింది చెప్పండి.
అంటే ఇప్పుడు నువ్వు ఒక ముస్లింవి, చాలా మంది ఏమంటున్నారు అంటే బీజేపీ పార్టీకి అగనిస్ట్ అని చెప్పి చెప్తా ఉన్నారు కదా ముస్లిమ్స్.
ముస్లిం అయితే అరే అది కొంతమంది ఉన్నారు అగెనిస్ట్, అందరు అగెనిస్ట్ అంటే ఎట్లా?
అంటే బీజేపీ పార్టీ వల్ల మీరేం నష్టపోలేదు, జరగలేదు, మంచిగానే ఉంది
ఏం నష్టం జరగలే మాకు, మాకేం నష్టం. పదేళ్ళ నుంచి బాగానే పరిపాలన చేస్తుండు, ఏం నష్టం జరిగింది?
నరేంద్ర మోడీ.
ఫలానా వాళ్ళకి ఏ వాళ్ళకి నష్టం జరిగింది చెప్పండి.
దేశంలో ఎలాంటి అల్లర్లు ఏం జరగలేదు,
ఏ ఇప్పుడు ఎన్నో జరిగిన దానికి అది తెచ్చి చూపిస్తే అది ఈడ జరిగినది చెప్పాలి మనం.
అంతే.
ఇప్పుడు మీరు న్యూస్ ఈడ ఈడ న్యూస్ ఛానల్ మీరు తీసుకుంటారు, హైదరాబాద్ మొత్తం సర్వేలో ఏడన్నా జరిగిందే?
జరగలేదు.
మళ్ళీ పదేళ్ళ పరిపాలన చూసినాం మనం, బాగానే చేస్తుండు.
మరి ఎందుకు కాంగ్రెస్, ఎందుకు ఆయన యువకుడు రాహుల్ గాంధీ ఆయన కూడా ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి అంటా ఉన్నారు కదా.
రాహుల్ గాంధీ అంటే పది ఆయన వాళ్ళ జేజీ వాళ్ళ జేజీ వాళ్ళ నాయన నుంచి పరిపాలన చేసినారు వాళ్ళు, చేసిండ్రు.
అప్పుడు చేసిర్రు వాళ్ళే యాభై సంవత్సరాలు ఏరియాలు అనుకో
మళ్ళీ ఈయన పదేళ్ళ నుంచి బాగానే చేస్తుండు.
నరేంద్ర మోడీ. అదేందా నువ్వు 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 బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు అంటే
ఇప్పుడు గుజరాత్లో ముస్లిమ్స్ ఉండారు, నరేంద్ర మోడీని ప్రైమ్ చీఫ్ మినిస్టర్గా ఎన్నేళ్ళు పదహైదు సంవత్సరాలుగా ఎంచుకున్నారు,
అవును
ఆడేం జరగలే కదా. మళ్ళీ
అంతే. మొత్తానికైతే మన దేశ ప్రైమ్ మినిస్టర్గా నరేంద్ర మోడీ ఉండాలంటావు అంతే.
బాగానే ఉన్నాడు, పర్వాలే, బాగానే చేస్తుండు.
కాన్స్టిట్యున్సీ కదా. ఇప్పుడు నీకు అభ్యర్థులు తెలుసా?
మల్కాజ్గిరి అది
ఎంపీ అభ్యర్థులు
Etela Rajender బీజేపీ, కాంగ్రెస్ వచ్చేసి ఆమె పేరు పేరు సునీత లక్ష్మ సునీత మహేందర్ రెడ్డి.
బీజేపీ నుంచి ఉన్నాడు సునీత మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి
ఆయన పేరు ఏం పేరు ఆయన పేరు రాగిడి లక్ష్మణ పేరే తెలియదు ఆయనది, ఆయన పేరు తెలియదు, ఆ క్యాండిడేట్ కూడా చూడలేదు.
రాగిడి లక్ష్మారెడ్డి పేరే తెలియదు నీకు. ప్రచారాలు చేస్తారు కదా అత్తలే రైటు
చూద్దాం, రాజేందర్ బాగానే మంచి మనిషి, ఒకసారి ఒకసారి ఆయనకు ఇద్దాం, ఆయనకు ఒక ఛాన్స్ ఇద్దాం.
ఈటల రాజేందర్ అంతే. ఇప్పుడు మీరు అంతా అదే అనుకుంటారా ఈటల రాజేందర్కి వెయ్యాలని?
ఈటల రాజేందర్కి ఇద్దాం, ఒకసారి ఒకసారి ఛాన్స్ ఇద్దాం.
అరే ఈయన పార్టీతోని సంబంధం లేదు.
పార్టీతో సంబంధం లేదు, మంచి వ్యక్తి ఎవరు, పని చేసే వ్యక్తి ఎవరు, ఒకసారి ఛాన్స్ ఇవ్వాలి మనం.
అంతే ఈటల రాజేందర్కి.
ఈటల రాజేందర్కి చేద్దాం.
నువ్వు చెప్పు, నీ పేరేంది?
షమ్స్ తబ్రేస్. షమ్స్ తబ్రేస్.
అబ్రేస్. ఏం పని చేస్తుంటావు?
నేను జాబ్ చేస్తాను.
ఏం జాబ్?
గ్రానైట్ బిజినెస్ ఉంది నాది.
Granite business. సరే, ఇప్పుడు నీకు ఎంపీ ఎలక్షన్ వస్తుంది, ఐడియా ఉందా?
ఉమ్, ఉంది ఉంది.
ఐడియా ఉంది. ఎవరున్నారు బీఆర్ఎస్ నుంచి?
బీఆర్ఎస్ నుంచి అంటే నాకు ఇప్పుడు తెలియదు, కానీ ఇప్పుడు రావాలంటే కాంగ్రెస్ రావాలి కంపల్సరీ.
కాంగ్రెసే రావాలా? ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ బెటర్ బెటర్.
బెటర్ ఉంది.
ఇప్పుడు నాకు కరెంటు బిల్ ఉంది కదా, రెండు నెలల నుంచి రాలేదు,
ఓ న్యూస్ న్యూస్ వాళ్ళే
కరెంట్ బిల్లు జీరో బిల్ వచ్చిందా నీకు?
జీరో బిల్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు పది సంవత్సరం నుంచి టీఆర్ఎస్ బీఆర్ఎస్ అని బెడ్రూమ్ ఇస్తా, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని ఒక ఆశ ఇచ్చిన, ఇస్తా అంటే ఒక ఆశ, కొడతా అంటే భయం కదా, అట్లా జనాలకి అట్లా చేసినారు వాళ్ళు.
న్యూస్ వాళ్ళే
డబుల్ బెడ్రూమ్ రాలేదు.
రాలేదు. ఉన్న వాళ్ళకి ఇచ్చినారు. ఎవరైనా ఓన్ హౌస్ ఉంది కదా, ఆయనకి వచ్చినారు. రెంట్ హౌస్కి ఎవరెవరు ఉన్నారు, ఎవరికి రాలేదు, అది ఎవరికి రాలేదు.
ఎవరికి రాలేదు.
కాంగ్రెస్ రావాలి ఎట్లా అయినా.
అంటే మరి నీకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు అవుతాయి అని చెప్పి ఆ ధీమా ఉందా?
ఏం గ్యారంటీ లేదు.
ఇవన్న ఇప్పుడు దేవుడి నడిపించాలి అది దానికి ఎట్లా అయినా.
దేవుడు నడిపి అన్న, నువ్వు నువ్వే ట్యాక్సీలు కట్టేది.
ఆయన ఆయనకి ఆయనకి ఇక్కడ పెట్టాలి దేవుడు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ వచ్చింది, మొత్తం పోయింది. హిందూ ముస్లింలు ఇట్లా చేసినారు, బీజేపీ చేసినారు.
హిందూ ముస్లిం చేసిరా?
మనకి ఇది లేదు. ఇప్పుడు మన హిందూ ముస్లిం అన్ని కలిసి ఉండాలి.
కాదు, ఎక్కడన్నా గొడవ జరిగిందా ఎక్కడన్నా హిందూ ముస్లింలకి?
ఇక్కడ ఎక్కడ మన ఏరియాలో మన ఏరియాలో అవుతుంది చిన్న చిన్న కోయితో भी దుష్మన్ ఆ రహే లగా అయితే మగర్
దానికి బీజేపీకి సంబంధం ఎట్లా?
ఉన్నారు, అదే చేస్తున్నారు అది పని. అది జరా నువ్వు నీకు అన్ని తెలుసు, నాకే అడుగుతున్నా అన్న, నీకు అన్ని తెలుసు, నాకు అడుగు
అయ్యో
ఏడ ఏం గలాట జరిగింది, ఎప్పుడు జరిగింది,
అంటా ఉన్నాడు కదా, వాళ్ళు వాళ్ళు ఏదో కొట్టుకుంటే దీన్ని పార్టీలకు
ఏడ జరిగింది చెప్పండి. ఫలానా చోట జరిగిందని చెప్పి న్యూస్లో వస్తుంది కదా.
అన్నా అవన్నీ పొలిటికల్ అలిగేషన్స్ ఉంటాయి అన్న. ఇప్పుడు అన్న ముస్లిం నేను హిందూ ఇక్కడ కూర్చొని ఉన్నాం కదా అన్న,
ఇప్పుడు హిందూ ముస్లిం ఈడ ఈడ ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటారు,
మీరు అంతా కలిసే ఉంటారు కదా.
మేము అంతా కలిసి
కలిసే ఉంటాం.
అన్న.
ఉంటాం అన్న.
ఇప్పుడు మా పక్కకి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉంటారు తెలుసా, ప్రాణం ఇస్తాడు నాకు,
ఇప్పుడు ఆయన పొద్దున్న లేస్తే ఆయన ముఖం నేను చూడాలి, నా ముఖం ఆయన చూడాలి. ఎప్పుడు ఏ ఏ గలాట జరిగింది ఈడ?
ఏం జరగలేదు.
మేము పుట్టి పెరిగినాం ఇన్నే, ఎప్పుడు ఏది ఒక చిన్న గలాట లేదు, ఒక ఏది కూడా లేదు.
అంతా అన్నా బాబాయ్ అని పిలుచుకుంటారు.
ఏం లేదు, కరెక్ట్.
మొత్తం హైదరాబాద్లో మొత్తం తెలంగాణలో ఇప్పటిదాకా ఒక అల్లరి అయింది చూపియాను నాకు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత. ఇక్కడ అని కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో.
ఇది అంతా చిల్లర చిల్లర నాయలు చిల్లర పనులు చేస్తారు అంతేగాని ఎప్పుడు ఏ గలాట జరిగింది, ఏ గలాట జరగలే.
అంత ఉత్తమ అంటావా? నాయకులు చాలా మంది రెచ్చగొడతా అంటారు, రెచ్చిపోవద్దు, మనం కలిసిమెలిసి ఉంటున్నాం.
నాయకు ఇప్పుడు పొద్దున్న లేస్తేనే ఈయన ముఖం నేను చూడాలి, నా ముఖం ఈయన చూడాలి.
అది సూపర్.
ఎప్పుడు
వాళ్ళు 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 పదవులలో కూర్చొని వాళ్ళు వేల కోట్లు సంపాదించుకుంటారు రెచ్చగొట్టి.
అదే రెచ్చగొట్టడం ఉంటుంది కానీ మనం ఎప్పుడు ఇది చేయలే కదా.
అంటే ఇప్పుడు ప్రజలు అట్లా రెచ్చిపోయే పరిస్థితిలో లేరన్న.
లేరు.
ఓలైనా అభివృద్ధి చూస్తున్నారు, కంట్రీ డెవలప్మెంట్ చూస్తున్నారు. ఇప్పుడు చూడండి మీరు పక్కకు రష్యా యుక్రెయిన్ వార్ నడుస్తున్నది, ఇప్పుడు ఇరాన్ హమాస్ వార్ నడుస్తుంది.
అవును
భారతదేశంకి అయితే ఇప్పుడు సేఫ్ ఉంది కదా అన్న.
అవును, అదే అదే చెప్తున్నాడు కదా ఇంతవరకు.
మనమైతే ఇక్కడ కూర్చొని ఇప్పుడు మాట్లాడే ఇప్పుడు మనం ఇట్లా కూర్చొని మాట్లాడే అవకాశం అయితే ఉంది కదా అన్న,
నరేంద్ర మోడీ గారి పరిపాలన మంచి పరిపాలన ఉంది. ఆయన పరిపాలనలో ఈ మన చైనా కానీ పాకిస్తాన్ కానీ ఏది కూడా మనకు
కంపారిజన్గా రాలేదు.
రాలే.
వాళ్ళే
ఇప్పుడు మన ఇండియాకు అందరూ మొత్తం వరల్డ్ నాయకులు మొత్తం నరేంద్ర మోడీని ఫస్ట్ ప్లేస్లో పెట్టినారు. ఎందుకు పెట్టినారంటే మంచి నాయకుడు, మంచి పరిపాలన ఉంది, అందరినీ కలుపుకొని పోతుండు.
బా సూపర్. అందరిని కలుపుకొని పోతున్నాడు. చాలా మంది ఇప్పుడు నువ్వు లైవ్లో చూసినావు, ఈ బీజేపీ పార్టీ అంటేనే మతాలు రెచ్చగొడుతుంది, లొల్లిలు పెట్టిస్తుంది అని చెప్పి చాలా నీకు ఐడియా ఉండి ఉంటుంది.
నా నాకు ఇంత వయసు వచ్చింది కానీ నేను ఎప్పుడు చూడలే ఈ మతాలు గీతాలు.
చూడలే.
అది ఆ ఓల్డ్ సిటీలో కొంచెం ఏమైనా చేసుకుంటారు అంతేగాని మన ఈ సికింద్రాబాద్ ఏరియాలో ఎప్పుడు మతాల గురించి ఎప్పుడు కలిసిమెలిసి ఉన్నాం.
అంతా కలిసిమెలిసి ఉంటారు మీరు. మొత్తానికి మన దేశానికి ప్రైమ్ మినిస్టర్గా నరేంద్ర మోడీ ఉంటేనే బాగుంటుంది అంటూ, మంచి నాయకుడు అంతే.
మంచి నాయకుడు, బాగుండు, ఆయన ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ పదేళ్ళ నుంచి చేస్తుండు, ఏం ఏం మనకేం చిన్న ఏం జరగలే కదా.
ఓకే, ప్రజెంట్ అవును వాస్తవం,
పదేళ్ళ నుంచి మంచి బాగానే పరిపాలన ఉంది కదా, ఏం జరిగింది మళ్ళీ?
అవును ఏం జరగలేదు.
సరే అన్న, మళ్ళా రాహుల్ గాంధీకి మీరు అవకాశం ఇవ్వంటారు, ఎందుకు ఇవ్వాలి?
అందుకే ఉండాలి.
ఒక రాహుల్ గాంధీ చేసింది సరే, రాహుల్ గాంధీ చేసింది వదిలేసింది, ఆయన సీట్లు ఇప్పుడు లేడు కదా, పవర్లో లేడు కదా, ఇస్తే ఏమన్నా చేస్తాడు, ఏం చేస్తాడు అదైతే చెప్పాలి కదా.
అంతే.
అంటే ఒక మిషన్లో ఆలుగడ్డలు వేసి పైసలు కమాయించాలా? లేనా జర్రా మీరు ఆలోచించాలా. మీరు ఇప్పుడు ప్రజలు మంచి ఆలోచనతో ఉన్నారు. ఈసారి అయితే నరేంద్ర మోదీకి ఎందుకు ఓటేయాలా కూడా అంటే పది మంది ఇప్పుడు అన్ననే చెప్తుండు, పది పది పనులు చెప్పొచ్చు నరేంద్ర మోడీ చేసిన పనులు.
మేము రేవంత్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకున్నాం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో. ఒక్కసారి కూడా ఆయనను చూడలేము.
రేవంత్ రెడ్డి ఎప్పుడు రాలేడికి
రేవంత్ రెడ్డి గారిని ఒక్కసారి ఒక్కసారి కూడా చూడలే. కాన్వర్స్ అప్పుడు వచ్చిండు, ఊరికి అట్టట అని పోయిండు. ఒక్కసారి కూడా ఈ ఏరియాలో ఒక్కసారి కూడా చూడలే.
చూడలేదు. సరే, ఇప్పుడు నువ్వు రేవంత్ రెడ్డి పాలన చూస్తా ఉన్నావు, ఇప్పుడు కేసీఆర్ పాలన చూసినావు, పదేళ్ళు ఆయనే పరిపాలించాడు, వీళ్ళిద్దరికి తేడా ఏంది, ఎట్లా అనిపిస్తుంది?
కేసీఆర్ పరిపాలన ఏంటంటే తెలంగాణ కోసం కొట్లాడిండు, తెలంగాణ తెచ్చిండు, ఆయన పదేళ్ళ పరిపాలన చే చూసినాం.
ఓకే,
రేవంత్ రెడ్డి ఒక మూడు నెలలే వచ్చి వంద రోజులు దాటింది.
అవును, వంద రోజులు దాటింది,
చూద్దాం, కొంచెం టైం ఇద్దాం, ఏదైనా
టైం ఇవ్వాలి అంతే. ఓ వన్ ఇయర్ దాటితే కానీ ఏం చెప్పలేము
అప్పుడు చెప్పచ్చు. ఒక ఆరు నెలలు టైం ఇద్దాం, అప్పుడు చెప్పాలి ఎవరి పరిపాలన బాగుంది ఎవరిది.
అంతే. ఎట్లా ఉంది? ఓకే
ఇప్పుడు నరేంద్ర మోడీ పరిపాలన చెప్ప పదేళ్ళ నుంచి చూసినాం, బాగానే ఉంది, ఏమీ అల్లర్లు ఏమీ జరగలే.
ఓకే, బాగానే ఉంది.
మాకు మాత్రం మంచి నాయకుడు నరేంద్ర మోడీ గారు, మంచి మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి నాయకుడు.
ఓకే, రైట్.